Hi friends, welcome to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి 21వ తారీఖు 6వ నెల 2025 శనివారం. ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుతుంది, తెల్లవారితో రేట్లు అయితే దిగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 450 రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది. ఈ భాగ్యలక్ష్మి మండి, టీవీఎస్ మండి, అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే భారీగానే దిగుమతి అయింది. స్టాక్ అయితే భారీగానే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. రేట్ల గురించి అయితే మరొక వీడియో అయితే చేస్తాను. ఇది ఇవాళ మదనపల్లి స్టాకు దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చినట్టయితే లాస్ట్ వరకు అయితే చూసి లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అయితే మీకు మదనపల్లి మార్కెట్ స్టాక్ గురించి, ధరల గురించి అయితే తెలుస్తుంది.